ఆయన ఇంకా డిలే చేస్తున్నారు సార్, వర్క్ చేయట్లేదు సార్.
సర్పంచ్తో మాట్లాడు, నేను కూడా ఎంపీపీతో మాట్లాడి సర్పంచ్
అవును, ఓకే సార్.
నీళ్ళ ప్రాబ్లం రాకుండా చూడండి.
నేను మాట్లాడతాను.
ఎమ్మెల్యే గారు చెప్పారు.
సార్ నమస్తే సార్, నేను నాయుడు సార్.
ఎంపీ కూడా చెప్పినాను, ఆయన చేయట్లేదు, ఒకవేళ ఆయన చేయకపోతే మీరైనా చేయమని
బాగున్నాను సార్.
అంతే
చెప్తాను.
నేను
డైరెక్ట్ లైవ్లో
ఏం లేదు సార్, ఇప్పుడు మామూలుగా 2 ఏళ్ళు అవుతుంది సార్ బోర్ వేసి.
మాట్లాడతాను సార్, మీరు అది ఇంట్రెస్ట్ తీసుకోండి. ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరు మా మీదకైనా తీసుకొస్తే ఏమైనా చేసేకవుతుంది.
మన దిగవక డౌన్కి వచ్చేస్తాయి, ఎగవకు పోతారు బీసీ కాలనీకి.
ప్రజలు వచ్చి మమ్మల్ని అడుగుతారు.
చెప్పాను అంటే మాకు చెప్పుకోవాలి అంటే వాళ్ళు వర్క్ చేస్తే కదా సార్ ప్రాబ్లం.
అవును సార్, అవును సార్, 2 బోర్లు ఉన్నాయి. అవి మామూలుగా అమౌంట్ కూడా వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది ఈ
ఆయన
అది మీకు చేయాలన్న ఎవరికి వస్తుంది?
సర్పంచ్ చేసిన పనికి.
ఆయన
అఫీషియల్స్కి వస్తుంది, మీకే వస్తుంది.
అవును సార్, అవును సార్, అదే అదే సార్.
ఆయన నుంచి కోఆపరేషన్ లేదు మేడం.
నేను మాట్లాడతాను, మీరు అది ఒకటి తీసుకుని అంటే సమస్య తెస్తే కదా నాకు.
అదే మేడం, యాక్చువల్గా ఇక్కడ మనకి ఫ్లోరిడ్ వాటర్ ఫ్లోరిడ్ కంటెంట్ ఉన్నాయి మేడం.
అవును సార్, ఒక 5 బోర్లు దాని మెటీరియల్స్ ఇచ్చేస్తే.
అది మనకి ఆర్డీటీ వాళ్ళు ఫిల్టర్ కూడా వచ్చి ఇక్కడ సెట్ చేసే దానికి సపరేట్గా రూమ్ కట్టారు, అన్నీ ఉన్నాయి మేడం.
సరే సార్, సరే
నేను బోర్వెల్ మోటార్ కూడా దించేస్తే కనెక్షన్ ఇచ్చేసి పైప్ లైన్ కూడా చేసుకోవాలి మేడం.
ఓకే సార్. ఎండిఓతో మీటింగ్ ఓ కనెక్షన్ పెట్టేస్తే ఓ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి.
నేను మాట్లాడతాను కాసేపు మాట్లాడతాను.
ఆయనకి అంటే నేను జాయిన్
మొత్తం అంతా మాట్లాడు మేడం.
డెఫినెట్లీ.
ఈ సెక్రటరీలు ఎండిఓతో మీటింగ్ పెట్టుకుంటే నువ్వు ఇటు విలేజ్లో కానీ మన ప్రాబ్లమ్స్ నీ దగ్గరికి వచ్చేస్తాయి అన్ని రాసుకో.
కరెంట్ ప్రాబ్లం ఉంది.
మీరు కూడా ఇంట్రెస్ట్ చూపించాలి కదా.
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది.
ప్రతిసారి నేను ఏదైనా ఊరికి వస్తే నాకు సమస్యలు చెప్పడం
సార్ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఏం లేదు.
పోలు 5 గంటలు.
తప్ప.